హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Tansy Danny kitchen vlogs. చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ పెట్టకైతే, దగ్గర దగ్గర దాదాపు ఒక నెల రోజులైతే అయిపోయిందనమాట. అయితే ఇది వచ్చేసి 3 మంత్స్ బ్యాక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తీసిన వీడియో. చాలా రోజులు అయిపోతుంది పోస్ట్ చేయక, ఇంకా అలా అనేసి ఇంక ఈరోజైతే ఈ వీడియోని మీతో పంచుకుందాము అని అయితే ఈరోజు నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎవరేమనుకోవద్దండి, వీడియోస్ బాగా డిలే అయిపోతున్నాయి, ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అయితే మీలో ఎంతమందికి బోటి క్లీన్ చేయడం వచ్చో చెప్పండి. నాకైతే క్లీన్ చేయడం అస్సలు రాదు. క్లీన్ చేసిస్తే వండటం అయితే వండుతాను కానండి, క్లీన్ చేయడం అయితే రాదు. ఎప్పుడూ తెచ్చుకోలేదు, ఎప్పుడూ వండలేదు కూడా ఇది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు డాడీ తీసుకొస్తేనే, అమ్మ చేస్తేనే తింటాను. నాకు ఇష్టం కూడా బోటి అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆయన రమేష్ గారు అయితే తినారనేసి ఇంకా నేను ఎప్పుడు తెచ్చుకోను. అలాగే క్లీన్ చేయటం కూడా తెలియదు అనమాట. ఇంక ఇక్కడ అమ్మ అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా సరే నేను నేర్చుకున్నట్టు ఉంటుంది అనేసి ఇంకా నేను కూడా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. చాలా రోజులు అయిపోయిందండి. మీరు కూడా ఎలా క్లీన్ చేస్తారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారనేసి చిన్న పోస్ట్ అనమాట. ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆ నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ అమ్మ అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఇదంతా క్లీన్ చేయడం చాలా కష్టం అండి, చాలా కష్టం అనిపించింది చూస్తానే. ఇంకా చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. ఇంక ఇవంతా కూడా హాట్ వాటర్లో పెట్టేసి పైన స్కిన్ అంతా కూడా తీసేస్తుంది అనమాట అమ్మ. ఇంక ఇదంతా చూసేసరికి వామ్మో దీన్ని తినడం అంత ఈజీ కాదనమాట చేయడం అని అయితే నాకు అనిపించింది. మరి మీకు ఏమనిపించిందో చెప్పండి. ఏదైనా పుట్టింటికి వెళ్ళినప్పుడు మనకు నచ్చిన వంటలన్నీ అమ్మ చేసి పెడితే ఆ వచ్చే సంతోషమే వేరు కదండి. ఇంక ఇక్కడ అమ్మ అయితే పొద్దున్నే చేస్తుందనమాట. మేము చిన్నప్పుడు కూడా చేసేటివాళ్ళు, కానీ ఇంకా మనం ఎప్పుడు చూడలేదు. మేము లేచే లోపే డాడీ తీసుకురావడం, అమ్మ వండడం అయిపోయేది. ఇంక ఇక్కడ శుభ్రంగా అయితే వాష్ చేసేసింది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మనం ఉడకబెట్టాలన్నమాట అండి. ఇంక ఇక్కడ బోటిని కూడా ఉడకబెట్టేస్తున్నారు. ఇలా ఉడకబెట్టుకుని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కూర ఎలా చేయాలి ప్రాసెస్ అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడెక్కేలోపు ఉల్లిపాయలు అయితే తరిగి పక్కన పెట్టుకున్నారనమాట అమ్మ. ఇంక ఈ ఉల్లిపాయలు తరగగానే ఇప్పుడు బాండీ అయితే వేడెక్కిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఈ నూనెలోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకొని వాటిని మనం మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు వేసాం కదండి. ఇప్పుడు వీటిని మగ్గించుకునేలోపు ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసుకొని వాటిని నిలువుగా 2 ముక్కలుగా చీల్చుకోవాలి. ఇంక ఇలా చీల్చుకున్నాక వీటిని కూడా వేసుకొని వీటిని కూడా మనం మంచిగా అయితే మగ్గించుకోవాలన్నమాట. అయితే మాకు చిన్నప్పుడు ఏమయ్యేదంటే మా డాడీ మేము లేచే లోపేనమాట తీసుకొచ్చేవాడు. బోటి తీసుకొచ్చేసరికి మేము లేచేసరికి అమ్మ క్లీన్ చేయటం వండటం అయిపోయేది. అందుకే సో నేను ఎప్పుడు వీటి క్లీనింగ్ని అయితే చూడలేదు, నేర్చుకోవాల్సిన ఇది కూడా రాలేదనమాట. ఎందుకంటే అమ్మే చేస్తూ ఉండేది కాబట్టి.
ఇంకా అలా అయిపోయేదనమాట. ఇప్పుడైతే ఇక్కడ మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గాక కొంచెం పసుపు అనేది కూడా వేసుకున్నాము. ఈ పసుపు కొంచెం ఫ్రై అయ్యేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేసుకుందాము. చూస్తారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే ఫ్రెష్గా పట్టేసుకున్నాము. మనకు ఫ్రెష్గా ఎప్పుడో పట్టిన దానికంటే కూడా అప్పటికప్పుడు పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలో మనం మంచిగా మగ్గిపోయాయి కదా ఇవన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే తెలుసు కదండి, మంచి అరోమా వచ్చే వరకు పచ్చివాసన పోయి నూనెలో మంచిగా ఫ్రై అయ్యి మంచి అరోమా వచ్చే వరకు అయితే మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంక ఇలా చేసుకొని అది అడుగంటకుండా 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం టమాటా కూడా కట్ చేసేసుకుందాము. ఇంక ఇక్కడ అమ్మ అయితే టమాటా కూడా కట్ చేసిందండి. కట్ చేసి వాటిని కొంచెం స్మాష్ లాగా అయితే చేస్తుందన్నమాట. త్వరగా మగ్గుతాయంట ఇలా చేస్తే. ఇంక ఇలా అనేసి అమ్మ ఇక్కడ వీటిని స్మాష్ చేస్తుంది. ఇప్పుడు ఈలోపు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. చూసేయండి ఎలా ఫ్రై అయిపోయిందో చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. స్మెల్కే కడుపు నిండిపోయేలా ఉందనమాట. ఇంక ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసుకొని స్మాష్ చేసిన టమాటా కూడా వేసేసి ఒక 5 నిమిషాల పాటు మంచిగా మగ్గించేసుకోవాలి. చూడండి ఇక్కడ టమాటా కూడా మంచిగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న బోటి ఉంది కదండి, ఈ బోటిని అయితే వేసుకొని వీటిని మసాలా అంతా కూడా పట్టేలాగా కిందకి మీదకి కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇలా అయితే కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు ఒక 5-6 నిమిషాల పాటు అయితే వదిలేయాలి. ఈ లోపు దీనిలో కొంచెం సాల్ట్ కూడా అయితే అమ్మ అయితే వేసేసింది. వేసేసి ఇంక ఇప్పుడు దీన్ని మనం ఒక 5-6 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు వదిలేద్దామండి. మంచిగా మగ్గిపోయి మసాలా అంతా కూడా పడుతుందనమాట. ఇప్పుడైతే ఒక 5-6 నిమిషాల తర్వాత చూసాం కదండి, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. మేము ఆల్రెడీ గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం పులుపు మీద కారం ఉంటేనే బాగుంటుందని అమ్మ అయితే తేజ కారం ఒక గంటెడైతే వేసిందనమాట. కూర కంటితోనే వేసేసింది. మాకు స్పైసీ కొంచెం ఎక్కువగానే తింటాము. ఇంక ఇలా చేసేసి ఈ కారం ఇదంతా మసాలా అంతా పట్టడానికి ఒక 10 నిమిషాలు పట్టేలాగా లో ఫ్లేమ్లో అయితే పెట్టేసాము. ఈలోపు గోంగూర అయితే కట్ చేసుకుందామండి. ఇక్కడ నేను గోంగూర కట్ చేస్తున్నాను. మా ఆయన్ని కొంచెం వీడియో తీయండి అని చెప్పాను. వీడియో తీయమంటే చూడండి ఎలా తీశారో. నేనేదో షార్ట్ వీడియో పెడుతున్నట్టు షార్ట్ వీడియోకి పెట్టినట్లు తీశారనమాట. నేనేమో లాంగ్ వీడియోకి తీయాలండి తీయండి అంటే ఇలా తీసేశారు. అయినా స్కిప్ చేసేయండి, ఎలాగో అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంక ఇలా గోంగూర అంతా కోసి సన్నగా తరిగేసి దాన్ని అయితే ఒక 2-3 సార్లు శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇంక ఇక్కడ నేనైతే శుభ్రంగా కడిగేస్తున్నాను, కానీ ఇంకా మీకు ప్రాసెస్ అంతా అయితే చూపించట్లేదు, సరేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నేను కట్ చేశాక మళ్ళీ వాటర్లో వేసి అలా ఉంచాను. ఇప్పుడు ఈ వాటర్లో మొత్తం కూడా గోంగూర అమ్మ అయితే తీస్తూ ఉందన్నమాట. ఇంక ఇలా తీసిన దాన్ని మనం ఆల్రెడీ మనకు ఇప్పుడు మగ్గిపోతుంది కదండి బోటి కూర. ఆ బోటి కూరలో అయితే ఈ గోంగూరని వేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా అయితే బోటి కూర అదిరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ మంచిగా మగ్గిపోయి కారం ఉప్పు అన్నీ కూడా మంచిగా పట్టాయి కదండి. ఇప్పుడు దీనిలోకి మనం గోంగూరను అయితే కట్ చేసింది వేసుకోవాలి. ఇంక ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం ఒక 5-6 నిమిషాల్లో అయితే మంచిగా మగ్గిపోతుంది. ఎందుకంటే ఆకుకూర కదండి, తొందరగానే ఆకుకూర అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కిందకి మీద కలుపుకుంటే మంచిగా మగ్గిపోతుంది అనమాట. ఆల్రెడీ మనకు కూర వేడికి ఇప్పుడు కింద పొయ్యి సెగ వేడికి కూడా మంచిగా మగ్గిపోతుంది. ఇంకొక 2-3 నిమిషాలు అయితే దీన్ని వదిలేద్దామండి మూత పెట్టేసి. మంచిగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీనిలోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అయితే వేసుకోవాలి. అమ్మ ఈ మూడింటిని కూడా మంచిగా ఒక్కసారి కలిపి అయితే వేసేసుకుంది. ఇంకా అంతేనండి, చూసేయండి చాలా ఈజీగా టేస్టీగా యమ్మీగా ఉండే గోంగూర బోటి అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మరి మీలో ఎంతమందికి బోటి గోంగూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, కీప్ వాచింగ్, బాయ్.